Hello hi, welcome back to Shirisha Siri vlogs. ఈరోజు వచ్చేసి చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తా. మేమైతే ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, బిర్యానీ ఆకులు వేసుకోవాలి. విడి మసాలాలు మేము ముందుగానే ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవి వేసుకున్నాం.
మన ఉల్లిగడ్డలు అయితే ఇప్పుడు గోలినాయి. ఇప్పుడైతే మనం చికెన్ వేసుకొని కలుపుకుందాం.
నేను ముందుగానైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోలేదు. మంచిగా చికెన్ వేసుకొని గోలిచ్చినాక అల్లం పసుపు వేసుకోవాలి. మన చికెన్ మీదనైతే మూత పెట్టుకోవద్దు. మూత పెట్టుకుంటే ఆవిర్లన్నీ చికెన్లో పడి చికెన్ మనకి ఫ్రై కాదు, గ్రేవీ టైప్ అవుతుంది. నేనైతే మూత పెట్టుకోవట్లేదు. మనం వాటర్ లేకుండా చికెన్ ఇలా గోలేదాకా మనం కలుపుకోవాలి. కలర్ వచ్చింది మనకు చూడండి చికెన్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకుంటున్నా. మంచిగా పచ్చి వాసన పోయే వరకు మంచిగా మనం కలుపుకున్నాం. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు కారం వేసుకున్నాం. ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకున్నాం.
కొత్తిమీర అయితే వేసుకుంటున్నాం.
చికెన్ అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.